Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పాటు కాగానే మంచి ఐఆర్ని ఇస్తామని చెప్పారు అధ్యక్ష. ప్రభుత్వం ఏర్పడి సుమారుగా 16 నెలలు అయింది. గడువు పూర్తయి 2 సంవత్సరాలు అవుతా ఉంది. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వం ఐఆర్ గురించి ఆలోచన చేయట్లేదు అధ్యక్ష. అలానే 6 నెలల లోపు పిఆర్సీ ఇస్తామని కూడా చెప్పున్నారు. పిఆర్సీ కమిషన్ కూడా ఇంకా ఏర్పాటు చేయాల. ఒకవేళ కనుక పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తే అక్కడి నుంచి కూడా ఒక సంవత్సరం కాలం పట్టే అవకాశం ఉంది. మరి పిఆర్సీని ఎప్పుడు ఇస్తారో కూడా ఎంప్లాయీస్ అంతా ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. అలానే డిఏల విషయం కూడా దేశంలో ఎక్కడా కూడా లేనట్టుగా మన దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో 4 డిఏలు పెండింగ్లోకి వచ్చాయి అధ్యక్ష. 6 నెలలకు ఒకసారి ఇవ్వాల్సిన డిఏలు 16 నెలలైనా కూడా ఇవ్వలేదు కాబట్టి టోటల్గా 4 డిఏలు పెండింగ్లోకి వచ్చాయి అధ్యక్ష. అలానే పాత బకాయిలు కూడా చెల్లిస్తామని చెప్తున్నారు. కానీ పాత బకాయిలు తీర్చకపోగా కొత్త బకాయిలు కూడా సుమారుగా ఈ రోజుకి 30,000 కోట్లకి పాత బకాయిలు కూడా పెరిగిపోయినాయి అధ్యక్ష. కాబట్టి తక్షణమే పెండింగ్లో ఉన్న 4 డిఏలు, అలానే ఆలస్యం చేయకుండా చెప్పిన మాట ప్రకారం 30% ఐఆర్ను వెంటనే 12వ పిఆర్సీని అమలు చేయడానికి కావాల్సినటువంటి చర్యలను వీలైనంత త్వరగా 30,000 కోట్ల ఉద్యోగస్తుల బకాయిలను వెంటనే విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి చర్చలో నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ, ఆ రాష్ట్రంలో ప్రజలు నివసించాలన్నా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలన్నా, ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏదున్నా కూడా ఆ స్టేట్ యొక్క ఎడ్యుకేషన్ పాలసీ కానీ హెల్త్ పాలసీ ఈ రెండు కూడా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తారు అధ్యక్ష. ఈ రెండు ఎక్కడైతే చక్కగా ఉంటాయో ఆ స్టేట్ బాగుపడిన సందర్భాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. ప్రధానంగా అధ్యక్ష, ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నది ఒక వ్యవస్థ లాంటిది. అది సుమారుగా దానికి బడ్జెట్ కానీ ఒక 600 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయల బడ్జెట్ కానీ, అలానే దానికి సంబంధించినటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, అలానే దాంట్లో అక్కడ ఒక రెగ్యులర్ స్టాఫ్, సీనియర్ డాక్టర్స్ ఉండడం కానీ, ఫ్రీ ఓపీ ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఒక హాస్పిటల్ అన్నది ఒక ఇన్స్టిట్యూషన్ లాగా కాకుండా ఒక వ్యవస్థ లాగా పనిచేస్తుందని అందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ఒక గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ టెన్యూర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రారంభించాలన్నా కూడా అది ఒక పెద్ద టాస్క్. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం వెటకారంగా మాట్లాడుతా ఉంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. సుమారుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కూడా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే అందులో ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కనుక ప్రారంభించకపోతే, అలాంటిది 17 కాలేజీలు ప్రారంభించడం అనేది చిన్న టాస్క్ కాదు. వాటన్నింటినీ ధైర్యంగా ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే దానికి సంబంధించి చాలా వెటకరంగా మాట్లాడుతా ఉంటే మనసు అయితే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఇక్కడ ఇంకొక విషయం కూడా, ఇవన్నీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద వచ్చినట్టే మీది కాదంటారు అధ్యక్ష. ఒకటి 2016లో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీస్ ప్రారంభించాలని చెప్పి ఆయన ఒక డెసిషన్ తీసుకొని సుమారుగా 157 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో ప్రారంభమైతే అప్పుడున్నటువంటి ప్రభుత్వం బీజేపీతో అలయన్స్ ఉండి కూడా ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురాలేకపోవడం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పటిదాకా 11 మాత్రమే ఉంటే 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రారంభించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి డెసిషన్ని ఈ రోజు రాష్ట్రం కాదు దేశమంతా కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోజు దాన్ని కూడా తప్పుపడతా ఉంటే కొంత మనసు అయితే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. నెక్స్ట్ ఇంకోటి, 5 years 5 సంవత్సరాల్లో మీరు ఇంతే పెట్టారు, 5 సంవత్సరాల్లో మీరు ఎందుకు ప్రారంభించలేదు, ముందుగానే పెట్టంగానే మీరు ప్రారంభించేసి పూర్తి చేసి ఆ సర్టిఫికెట్లు కూడా ఇచ్చేసి ఉండాలా అనే పద్ధతిలో చాలా మంది మాట్లాడుతూ ఉంటే అసలు 5 సంవత్సరాలు కాదు అధ్యక్ష, 2 సంవత్సరాలు కోవిడ్లో బాధపడినాం. 2020లో మనం 4 కాలేజెస్కి మాత్రమే ఆ రోజు జీవో ఇచ్చినాం. 2021లో 12 కాలేజీలకి ఇచ్చాం. 2022లో ఇంకొక కాలేజీకి ఇచ్చాం. మొత్తం 17 కాలేజీలకి 22, 23, 24లో మనం జీవోలు తీసుకొని వచ్చినాం. 17 కాలేజీలకి తీసుకొని వచ్చి 2024కి 2023కే మనం అడ్మిషన్స్ని 5 కాలేజీల్లో ప్రారంభించాం అధ్యక్ష. 5 కాలేజీలు 2023కి 5 కాలేజీలు ప్రారంభించాం. ఆ రోజు ఒక టార్గెట్ పెట్టుకున్నాం అధ్యక్ష, 2023కి 5 కాలేజీలు పూర్తి చేయాలా, 2025కి 5 కాలేజీలు పూర్తి చేయాలా, 2026కి 7 కాలేజీలు పూర్తి చేయాలా, ఇలా మొత్తం 17 కాలేజీలని ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా మనం 17 కాలేజీలు పూర్తి చేయాలనుకున్నాం. అందులో భాగంగా 2023లో అనుకున్నది అనుకున్నట్టుగా మనం 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేసాం అధ్యక్ష. 5 మెడికల్ కాలేజీల్ని ఇమీడియట్గా 2023 కల్లా మనం పూర్తి చేసి అడ్మిషన్లు ప్రారంభించినటువంటిది ఎక్కడా కూడా ఉండదు. మిగతా వాటిని కూడా ఇంకొక 5 కాలేజీలు 26కి పెట్టుకున్నాం టార్గెట్గా, 2025కి ఇంకొక 7 కాలేజీలను 26వ సంవత్సరానికి మనం కంప్లీట్ చేయాలనుకున్నాం. ఆ పద్ధతి ప్రకారమే మనం ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. ఇంకొకటి చెప్తా ఉన్నారు అధ్యక్ష, 8,880 కోట్ల రూపాయల బడ్జెట్, ఇంకా 6,000 కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టాలి, దానికి మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో సరిపోదు, మనం పెట్టలేని పరిస్థితి ఉంది, దీనికి 22 సంవత్సరాలు సమయం కావాల్సి వస్తుంది, కాబట్టి దీన్ని మనం పీపీపీ మోడ్లోకి వెళ్తున్నామని చెప్పారు అధ్యక్ష. నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, దీనికి 22 సంవత్సరాలు 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలా, అందుకని మా వల్ల కాదు కాబట్టి మేము పీపీపీకి అప్పగించినామని చెప్తున్నారే. నేను ఒకటి చెప్తా ఉన్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి, 21, 22, 23లో మనం జీవోలు ఇచ్చిన తర్వాత 23వ సంవత్సరానికి 5 పూర్తి చేసినాం, మిగతాయి కూడా మనం పూర్తి చేయడానికి ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలే. ఒక్కసారి కనుక మీరు గుర్తు చేసుకుంటే సుమారుగా 45,975 స్కూల్స్ నాడు నేడు ద్వారా 3 ఫేసెస్లో కంప్లీట్ చేస్తామని ఇంచుమించుగా కంప్లీట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే 10,778 ఆర్బీకేలు కానీ, 15,000 సచివాలయాలు కానీ, 10,332 వీహెచ్సీలు కానీ, 1,140 పిహెచ్సీలు కానీ, ఇలా అనేకమైనటువంటి చెప్పినవి చెప్పినట్టు 5 సంవత్సరాల లోపల 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా మిగిలిన 3 ఇయర్స్లో రెవల్యూషన్ చేంజెస్ అన్ని కూడా తీసుకొని వచ్చి ఈ మెడికల్ కాలేజెస్ని కూడా 3 స్లాబ్స్లో 3 ఫేసెస్లో కంప్లీట్ చేస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటిది.
అలానే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష, 6,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు కదా, దానికి 22 సంవత్సరాలు కావాలా, మేము కంప్లీట్ చేయలేమంటున్నారు కదా. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత అధ్యక్ష? సుమారుగా 3 లక్షల కోట్లు. అంటే 2% మనకు ఒక యాన్యువల్ బడ్జెట్లో ఒక 2% కనుక ఖర్చు పెడితే 6,000 కోట్లు మనం కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అప్పటికి కూడా 6,000 కోట్లు ఒకటేసారి కూడా పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు 2026కు పూర్తి చేస్తున్నారు, మీరు 2029కు పూర్తి చేయండి. ఒకవేళ ఒకటే పెండింగ్ ఉంటే నెక్స్ట్ తర్వాత చేస్తామని ఒక మాట చెప్పొచ్చు. అంతేగాని అసలు పుట్టిన బిడ్డని ఈ రోజు నేను పెంచలేనని చెప్పి ఈ రోజుకి రోజే మనం అమ్ముకున్నట్టుగా ఈ రోజు ఏం అవసరం వచ్చింది అధ్యక్ష? 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల పర్మిషన్ తీసుకురావడం ఎంత కష్టం. సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్సెస్ అన్ని కూడా తీసుకొని వచ్చి మనం అన్నింటినీ కూడా ప్రారంభిస్తే ఈ రోజు వాటిని చేయలేమని ఇప్పటికిప్పుడే మీరు అన్నింటిని కూడా అమ్మాలనుకొని వాటన్నింటిని కూడా పీపీ బోండ్లో తీసుకురావడం అన్నది ఎంతవరకు న్యాయం అనుకుంటున్నారు అధ్యక్ష. ఇంకొక విషయం చెప్తా ఉన్నాను అధ్యక్ష, పులివెందుల మెడికల్ కాలేజీ గురించి కామెంట్స్ చేస్తా ఉన్నారు. ఎంత బాధాకరం అంటే పులివెందుల కూడా మన రాష్ట్రంలో ఒక ప్రాంతం. మరి పులివెందుల కాలేజీకి ఎందుకు అంత బడ్జెట్ పెట్టినారు? 90% కంప్లీట్ చేసేస్తున్నారు, అక్కడ కేవలం 47% మాత్రమే స్టాఫ్ ఉందని అన్నారే. నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, స్టాఫ్ విషయం ఈ రోజు కనుక నోటిఫికేషన్ ఇస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించి వ్యాకెన్సీస్ ఉన్నాయని 24 అవర్స్ లోపల ఫిల్ చేసుకునే పరిస్థితి ఈ రోజు ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వ్యాకెన్సీస్ ఉన్నాయంటే అప్లై చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఒక్క విషయం, 90% కంప్లీట్ అయినాయని మీరు అంటున్నారు కదా అధ్యక్ష, మరి 90% కంప్లీట్ అయిన తర్వాత దానికి ఒక 5 to 10% complete చేయాల్సి ఉంటే దాన్ని ఎందుకు పీపీపీలోకి తీసుకెళ్తున్నారు అధ్యక్ష? ఎందుకు అంటే బడ్జెట్ 6,000 కోట్లలో పులివెందుల కాలేజీకి పర్లేదు కదా, అదంతా అయిపోయింది కదా, 90% అయిపోయిందని ఇప్పుడే చెప్పారు కదా మీరు. 90% పూర్తయిన దాన్ని మీరు ఎందుకు పీపీపీలో పులివెందుల మెడికల్ కాలేజీలు పెడతా ఉన్నారు? ఆ కంప్లీట్ అయిన వాటిని మేము గవర్నమెంట్లోనే పెడతామని చెప్పారు కదా, మరి పులివెందులను ఎందుకు తీసుకొని వచ్చినారు? మీ నోటికుండానే చెప్తా ఉన్నారు కదా పులివెందుల కంప్లీట్ అయిందని. కాబట్టి ఇదంతా కూడా అర్థం లేని వాదన, కేవలం వాళ్ళ వాదనని సమర్థించుకోవడానికి చేస్తున్నటువంటి పని. మేము ఒకటి చెప్తా ఉన్నాం అధ్యక్ష, మెడికల్ కాలేజ్ అన్నది ఒక కాలేజీగా చూడకూడదు, దాన్ని ఒక హాస్పిటల్, ఒక వ్యవస్థ. దాంట్లో సుమారుగా 1000 బెడ్స్ ఉంటాయి అధ్యక్ష. ఆ రోజు కోవిడ్ ఒకసారి గుర్తు చేసుకోండి, ప్రైవేట్ కాలేజెస్ అన్ని కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా తాళాలు వేసుకుని మేము కోవిడ్కి ఇవ్వలేమని చెప్తే ఆ రోజు పోషించిందంతా కూడా కోవిడ్ పేషెంట్స్ అందరినీ కూడా ప్రొటెక్ట్ చేసింది కేవలం గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. ఆ రోజు ఎన్ని వేల మందిని మనం పోగొట్టుకున్నామో కూడా తెలుసు. ఈ రోజు మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ఎస్టాబ్లిష్ చేసుకొని వాటిల్ని మనం స్ట్రెంథన్ చేసుకోవాల్సింది పోయి ఉన్న కాలేజీలను కాస్త ఒక కాలేజీ తేవాలంటే ఎంత కష్టమో ఎవరికైనా కూడా అర్థమవుతుంది అధ్యక్ష. అలాంటి వాటిని ఈ రోజు మనం ప్రైవేట్ సెక్టర్లోకి అప్పగిచ్చేస్తా ఉన్నాం. ఇంకొకటి అధ్యక్ష, మనకి ఎప్పుడు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో నామకే వాస్తే ఆ రోజు ఇన్స్పెక్షన్స్ కనుకుంటే పేషెంట్స్ని బస్సులు పెట్టి తీసుకొని వచ్చే పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫుల్ ఓపీ ఉంటుంది, ఎప్పుడు కూడా బెడ్స్ ఫుల్గా ఉంటాయి. ఎక్కడ కూడా అక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ఎప్పుడు కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ అవసరం అధ్యక్ష. మెడికల్ కాలేజెస్లో థియరీ ఎగ్జామ్స్లో పాస్ అయినంత మాత్రాన, మార్కులు వచ్చినంత మాత్రాన ఉపయోగం లే. అలాంటిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫుల్ ఓపీ ఉంటుంది, ఫుల్గా పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి సఫిషియంట్ వాళ్ళకి నాలెడ్జ్ కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ సిస్టంలోనే కాలేజెస్ రన్ అయితేనే ఉపయోగం ఉంటుంది. కానీ అందులో కూడా ఈ పీపీపీ మోడ్ అధ్యక్ష, ఇది అటు ఇటు కాదు. వాడు సొంతదన్న అయితే దాన్ని డెవలప్ చేసుకోవాలా, ఈ రోజు కాకుండా నా బిడ్డలకైనా కూడా ఈ కాలేజ్ ఉండాలా, కాబట్టి ఈ కాలేజీ బాగుండాలని డెవలప్ చేసుకుంటాడు.
ఇదేమంటే 33 సంవత్సరాల తర్వాత లాక్కుంటారో లేదా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తీసేసుకుంటాడో ఏ రోజు ఎట్టుంటుందో తెలియదు. కాబట్టి అతను డబ్బులు సంపాదించుకునే దాంట్లో చూస్తాడే కానీ ఏ విధంగా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీని డెవలప్ చేయాలన్న ఆలోచన ఏ మాత్రం కూడా పీపీ మోడ్లో ఉండదు. అది అటు ప్రైవేటు కాదు, ఇటు గవర్నమెంట్ కాదు, అటు ఇటు కాని వ్యవస్థ ఎప్పుడు కూడా బాగుపడేదానికి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలి. అదేవిధంగా అధ్యక్ష, ఫీజుల విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మీరు కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్డ్ సీట్స్ పెట్టినారని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో మెడికల్ కాలేజ్ ఉంది అధ్యక్ష, అక్కడ కూడా 25 లక్షల రూపాయల ఫీజుతో కొన్ని సీట్స్ పెట్టారు. ఎందుకంటే అవి సెల్ఫ్ సస్టైన్ కావాలి కాబట్టి. ఇక్కడికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు వాటికి అవి బతకాలి, ఎప్పుడు కూడా గవర్నమెంట్ వాటిని ప్రొటెక్ట్ చేస్తుందో లేదన్న ఉద్దేశంతో కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్లో బి కేటగిరీ అయితే 12 లక్షలు, సి కేటగిరీ అయితే 20 లక్షల రూపాయలకి ఆయన పెట్టినారు. మీరేం చేస్తా ఉన్నారు? ఇప్పుడు పీపీపీ మోడ్లోకి వెళ్ళిన తర్వాత బి కేటగిరీకి వచ్చేటప్పటికి 13,20,000, అదేవిధంగా సి కేటగిరీకి వచ్చేటప్పటికి 39,60,000, అంటే 40 లక్షలు. అంటే ఇక్కడ 20 లక్షలు ఉంటే అక్కడ 40 లక్షలు ఫీజు అవుతుంది, ఇక్కడ 12 లక్షలు ఉంటే అక్కడ 13,60,000 అవుతుంది. కేవలం ఈ డొనేషన్సే కాదు, ఫీజులే కాదు అధ్యక్ష, ప్రతి దాంట్లో కూడా ప్రైవేట్ కాలేజెస్లోకి వచ్చేటప్పటికి అదనపు ఫీజులు ఉండేదానికి అవకాశం ఉంటుంది. యూనివర్సిటీ ఫీజెస్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా బర్డెన్ ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విధంగా కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్నది ఫీజిబుల్ కాదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుమారుగా ఆయన తీసుకొచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ వల్ల ఒక్కొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంవత్సరానికి 46 కోట్ల రూపాయలు వస్తుంది అధ్యక్ష. ఆ 46 కోట్ల రూపాయలతో జస్ట్ ఒక్క నిమిషం అధ్యక్ష, అయిపోయింది. ఆ 46 కోట్ల రూపాయలతో కాలేజెస్ని హ్యాపీగా రన్ చేయొచ్చు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఎందుకు ఈ పీపీపీ మోడ్? సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి 46 కోట్ల రెవెన్యూ వస్తుంది కదా, మరి కాలేజెస్ మనం ఫ్రీగా నీట్గా రన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అధ్యక్ష ఈ విధానం అన్నది, ఈ పీపీపీ విధానం అన్నది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పూర్తి ఫెయిల్యూర్.
Please. Next Ram Gopal Reddy గారు.
కాబట్టి తప్పకుండా ఈ పీపీపీ మోడ్ని ఉపసంహరించుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టర్
తిరిగిన ఫోటోలు చూపించలేమన్నా.
కంప్లీట్ చేయాలమ్మా.
జగన్ గారి వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి. అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు, మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ. మీ సభ్యురాలే 15 నిమిషాలు మాట్లాడితే ప్లీజ్ మా.
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష.
మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి? 5 సంవత్సరాలు చెప్తా మీరు పీకింది. మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి? 5 సంవత్సరాలు చెప్తా మీరు పీకింది. చెప్తా నేను. ఏంటండి?
మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే. మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీరు రిజర్వేషన్ ఏది చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్కుంటా పిక్కు, what this, what this, what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది
పీక్తారో పీక్కోండి అని ఎవరు చెప్పారు? బొత్స గారు ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు?
ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో కానీ ఆ పిక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు, ఆయన జీవితంలో మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. లేచి ఓందాగా చెప్తే ఆయన తాలూకా అవనతలు కనబడుతుంది, లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది సభా సాంప్రదాయం కాదు, అది సభా సాంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
బయట బయట
బయట ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, వీళ్ళు మీడియాకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే ఆ ల్యాండ్ వెనక్కి లాక్కుంటాం, మేము రద్దు చేస్తాం. టీసీఎస్ వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఇది ఓకేనా, మేము పెట్టుబడులు పెట్టచ్చా పెట్టకూడదా? అందుకే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎల్ఓపి గారి పైన ఉంది sir. We are requesting LOP గారు to give clarity on the subject.
Please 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 చెప్పండి.
He has to give clarity sir.
సార్ నన్ను కంటిన్యూస్గా లోకేష్ గారు రాసుకోండి, నేనేం మాట్లాడి మీరు చెప్పండి, మీరు కూర్చుంటాను, మీరు చేయొద్దని నేను కూర్చుంటాను, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత, మీ ప్రభుత్వం లెగిసినప్పుడు కూర్చోవాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము కూర్చుంటాం, మీరు చెప్పండి, తర్వాత మళ్ళీ మేము మాట్లాడతాం, మాకే అభ్యంతరం లేదు. I'm not going for controversy issue. ఎందుకంటే ఇష్యూకి మీకు క్లారిటీ కావాలి. పత్రికల్లో వచ్చింది కాదు, ఇప్పుడు కాదన్నారు, ఓకే. తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, కాదు 50 లక్షలకి ఇచ్చాము ఎకరం అని చెప్పి మళ్ళీ ఇంకా చెప్పబోతుంటే మరి ఆరు చెప్పారు, మళ్ళీ 50 లక్షలకి ఇచ్చామని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పుడు 50 లక్షల కాదా, 50 లక్షలు ఇచ్చామని చెప్పారు కదా, అక్కడ ఎకరం ఎంత ఉంది వైజాగ్లో, దానివల్ల ఉపయోగం ఏంటి అది ఆలోచించండి. మేము అడుగుతుంది నా సజెషన్ లేదు. ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఇస్తామంటే ఇందాకన్నారు కదా సార్, మీరు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తారండి. మరి కస్టడీ ఉన్నప్పుడు వచ్చి తప్పు జరిగితే క్యాన్సిల్ చేయకపోతే దాన్ని వచ్చి పొడిగిస్తామండి, పొడిగిస్తామని చెప్పండి. తప్పు జరిగితే క్యాన్సిల్ చేయమండి.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో పలువురు ఎమ్మెల్యేలు ప్రజల సమస్యలపై మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని కోరారు.
విపరీతంగా పండుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన సందర్భంగా జలాశయాలన్నీ ఎక్కువగా పొర్లి పొంగడం వల్ల రైతులు మనం ఎంత చెప్పినా వినకుండా మొత్తం వరి ధాన్యం వేయడం జరిగింది అధ్యక్ష. అది మనం పోయినసారి ప్రొక్యూర్మెంట్ తీసుకొని 24 గంటల్లో అమ్మాలీలతో సహా మొత్తం వాళ్ళకి డబ్బులు చెల్లించిన మొట్టమొదటి ప్రభుత్వంగా మనము ఎంతో పేరు తెచ్చుకున్నాము అధ్యక్ష. కానీ ఈసారి మనం వాళ్ళకి చెప్పినా కూడా ఎక్కువ వేసిన దాని వరి ధాన్యమే వాళ్ళకి ఆధారం కాబట్టి అది వేసిన దానివల్ల ప్రొక్యూర్మెంట్ కూడా ఈసారి ఎక్కువగా వచ్చిన దానివల్ల మనము దాన్ని ప్రొక్యూర్మెంట్ ఇది చేసుకోలేకపోయాం అధ్యక్ష. కానీ అధికారులతో మాట్లాడి కనీసం వాళ్ళకి ఒక ధరని ఫిక్స్ చేసి కలెక్టర్ గారు, జేసీ గారు ఇలాంటి వాళ్ళు అందరూ మాట్లాడి ఒక ధరని ఫిక్స్ చేసి రైతులు అన్యాయం అయిపోకుండా వాళ్ళకి సపోర్ట్గా మన ప్రభుత్వం నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇప్పటికీ ఇంకా ఒక హార్వెస్టింగ్లో ఒక 10,000 ఎకరాలు 30,000 పుట్లు దాకా ఇంకా మా కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇంకా ఆగిపోయింది అధ్యక్ష. కనీసం దీనికైనా మన ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారు వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే రైతులందరూ, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతులందరూ మనకి ఎంతో అండగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం అండగా ఉండాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్రశాంత్ రెడ్డి గారు.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధ్య దైవంగా అభిమానించే యానాదులుగా పిలువబడే మా జిల్లా గిరిజనులు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పార్టీకి వీరాభిమానులు అధ్యక్ష. నాడు అన్న ఎన్టీఆర్ గారి నుంచి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు గిరిజన సంక్షేమం లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందనలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. గిరిజనుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన కాలనీలు, లంబాడీ తండాలు, చెంచు గూడ్యాలకు అనేక వసతులు కల్పించి విద్యా వైద్యం అందించడమే గాక గిరిపుత్రులు ఆర్థికంగా ఎదగడం కోసం అండగా నిలబడడం జరిగింది అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గ పరిధిలో 2011 లెక్కల ప్రకారం గిరిజనులు 23,000 మంది ఓటర్లు ఉండగా దాదాపు 35,000 మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. కానీ ఈరోజు 35,000 మంది ఓటర్లు ఉండగా 50,000 మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా యానాదులు, చల్లా యానాదులు పాటు ఎరుకల వారు నివసించే కోవూరు నియోజకవర్గం అధ్యక్ష. నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజుల్లో కూడా గిరిజనులు దాదాపు 80% పైగా నిరాక్షరాస్యులుగా ఉన్నారు అధ్యక్ష. వారిని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. గిరిజన షెడ్యూల్ గ్రామాలు కేవలం అడవులు, పర్వతాల్లో ఉన్న గ్రామాలకే కాకుండా మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజన గ్రామాలను కూడా షెడ్యూల్ గ్రామాలుగా గుర్తిస్తే రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు కూడా తోడే గిరిజన కాలనీలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటున్నాను అధ్యక్ష. కోవూరు నియోజకవర్గ పరిధిలో 138 గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. అందులో ప్రత్యేకించి కొంచెం సల్లాయానాదులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఈ గ్రామాలను షెడ్యూల్ గిరిజన గ్రామాలుగా గుర్తించి మైదాన ప్రాంత గిరిజనుల్లో అత్యంత వెనకబడి ఉన్న యానాదుల జీవన ప్రమాణాలు పెంచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం యువనేత నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్ర సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో యానాదులతో ప్రత్యేక సమావేశమై వెనుకబాటుతనం గురించి తెలుసుకున్నారు. మా ప్రాంత గిరిజనుల అభ్యున్నతి కోసం యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. గిరిజన గురుకుల పాఠశాలలు ఉన్నప్పటికీ ప్రత్యేక గిరిజన బిడ్డల కోసం ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
రెండో పంట నెల్లూరు జిల్లాలో ఈ సంవత్సరం ఒక 3 లక్షల ఎకరాలు పంట పెట్టాము అధ్యక్ష. దాదాపు 9 లక్షల టన్నులు వచ్చింది. దాంట్లో 1000 పదులు కొనమని చెప్పారు ఎఫ్సిఐ ద్వారా. దానికి కూడా మేము ప్రిపేర్ అయిపోయినాం అధ్యక్ష. రైతులు 1000 పదులు వేయొద్దని కూడా ఒక సూచన చేశాం. కానీ కేఎన్ఎం ఇతర వెరైటీలు కూడా మనం ఇంతవరకు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. కోవూరు, సర్వేపల్లి, కావలి నియోజకవర్గాల్లో 3 లక్షల ఎకరాలు 9 లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది అధ్యక్ష. నేనేమంటానంటే సెకండ్ క్రాప్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడు కేఎన్ఎం సన్నాలు ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనం కేఎన్ఎం ప్రొక్యూర్ చేసాం నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు మనం ప్రొక్యూర్ చేయకుండా ఉన్నాం. దానివల్ల మేము రైతులకి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సెకండ్ క్రాప్, ఇప్పుడు రాష్ట్రం అంతా ఫస్ట్ క్రాప్ అయితే మాకు సెకండ్ క్రాప్. ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం 2014-19లోనే మనం 13,000 చిల్లర చేసాం. 17-18లో 49,000 టన్నులు చేసాం. 19-20లో 1,22,000 టన్నులు సెకండ్ క్రాప్లో చేసాం. బట్ నీళ్లు లేనప్పుడు రెండో పంట ఉండదు. నీళ్లు పుష్కలంగా సోమశిల, కండలేరులో సర్ప్లస్ వాటర్ ఉన్నప్పుడు సెకండ్ క్రాప్ ఇచ్చుకుంటాం. 3 లక్షల ఎకరాలు 9 లక్షల టన్నులు. ఇప్పుడు పుట్టి మాకు 860 కేజీలు. ఒక్కొక్క క్వింటాల్కి ఎంఎస్పి మీద 400-500 రూపాయలు తగ్గించి డీలర్లు, బ్రోకర్లు కొంటున్నారు. పుట్టికి 4-5 వేలు పోతుంది. 4 పుట్లు ఎకరాకు పండుతుంది, 15-20 వేలు పోయే పరిస్థితి వస్తుంది. అందుకని మధ్యాహ్నం భోజనానికైనా సరే ఈ సన్నాల కింద ప్రిఫర్డ్ వెరైటీ ప్రొక్యూర్ చేయాలని మీ ద్వారా మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఇంపార్టెంట్. దీని మీద 1-2 డేస్లో, 1-2 రోజుల్లో నిర్ణయం తీసుకోమని చెప్పేసి నేను అందరి తరఫున, జిల్లా రైతుల తరఫున వేడుకుంటున్నాను అధ్యక్ష.
మద్దిపాటి వెంకటరాజు గారు.
నోట్ చేస్తున్న అధ్యక్ష, సంబంధిత మంత్రి గారికి తెలియజేసి తగు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
నవమాసాలు మోసి తల్లి జన్మనిస్తే రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి మనకు అన్నం అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిస్తే మా నెల్లూరు జిల్లాలో డ్యాములన్నీ కూడా పుష్కలంగా నిండినాయి అధ్యక్ష. రైతాంగం అంతా కూడా ఆనందంగా పంటలు వేశారు అధ్యక్ష. ఈరోజు ఖరీఫ్లో 1,80,000 ఎకరాలను ఈరోజు రైతాంగం అంతా కూడా పాడి పండిస్తే గత రబీలో దాదాపు లక్షల క్వింటాల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది సిఎంఆర్ కింద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు. అయితే ఎందుకనో మా నెల్లూరు జిల్లా మీద కొంచెం కీలుకు ఏర్పడిందేమో తెలియదు, కానీ ఈ ఖరీఫ్లో పండినటువంటి పంటల మీద ఈ రోజున ఒక్క క్వింటా కూడా ప్రభుత్వం పర్చేజ్ చేయనందు కారణాన ఈరోజు డలార్ల వల్ల ఒక్కొక్క క్వింటాకి 583 రూపాయలు ఈ రోజున రైతాంగం నష్టపోతుంది అధ్యక్ష. ఈ రోజున ఒక్కొక్క పుట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు ప్రకారం 19,725 రూపాయలు ఉంటే ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలకి ఈ రోజున మార్కెట్లో కొనాల్సినటువంటి పరిస్థితి ఉంటే సివిల్ సప్లైస్ వారు పలు దఫాల్లో మేము తెలియజేసినప్పటికి కూడా ఒక్క ఎకరాలకు కానీ ఒక్క పుట్టి కూడా కొనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది రైతాంగానికి సంబంధించినటువంటి అందరి సమస్య. అదేవిధంగా అకాలమైన వర్షాలు కురిసినందువల్ల ఈరోజు రైతులకు సంబంధించిన వరి అంతా కూడా కింద పడిపోయింది. డలార్లు దానివల్ల ఇంకా కొంచెం రేట్లు తగ్గిస్తున్నారు. దయించి మీ ద్వారా ప్రభుత్వాన్ని, సివిల్ సప్లై వారిని కోరేది సిఎంఆర్ కింద ఇమీడియట్లీ కూడా కేంద్రాలు ఏర్పాటు చేసి అట్లీస్ట్ కొన్ని క్వింటాలైనా కొనటం ప్రారంభిస్తే డలార్లు కూడా అది ఈక్వల్ రేటుగా కొనేదానికి అవకాశం ఉంటుంది. ఈ పార్టీ రైతాంగం పక్షాన నిలిచేటువంటి ప్రభుత్వం తప్పకుండా రైతులను ఆదుకునే విధంగా ముందుకు పోవాలని సందర్భంగా సివిల్ సప్లైస్ వారిని ఘనంగా కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.
వరదరాజుల రెడ్డి గారు.
సార్, మా ప్రొద్దుటూరి ప్రాంతంలో యూరియా దొరకడం లేదు. రైతులందరూ కూడా రోజు అంగళ్ళ దగ్గర పోయి క్యూలు కట్టి నిలబడతా ఉండబడినప్పటికీ యూరియా దొరకని పరిస్థితి ఉంది. అందరూ కేసీ కెనాల్ కింద నాట్లు జరిగినాయి, నాట్లు యూరియా వేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఉండబడినప్పటికీ కూడా డిపార్ట్మెంట్కు కావాల్సినంత రైతులకు సప్లై చేసే పరిస్థితి లేదు సార్. మరి కొంతమంది ఎక్కువ ధర కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అగ్రికల్చర్ సీజన్ రైతులకు మనం చేసే సహాయంలో ఏదో ఈ ఎరువులు ఇటువంటి సహాయం సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా ప్రాంతంలో పూర్తి కావాల్సినంత సమృద్ధిగా ఎరువులు రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాను సార్.
ధన్యవాదాలు. పరిటాల సునీత గారు.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.